ప్రకాశం జిల్లాలో అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న పోలింగ్ లొకేషన్లు, పోలింగ్ స్టేషన్లు, చెక్పోస్టుల వివరాలు, తీసుకుంటున్న చర్యలపై ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ర సునీల్ వివరించారు. ఈ కార్యక్రమంలో additional SP Nageswararao, A S P crimes Sridhar Rao, A R A S P Ashok Babu, డిఎస్పీలు కిషోర్, రామరాజు, అశోకవర్ధన్, శ్రీనివాసరావు, trainee DSP Sheikh Shabab బాజ్, AR DSP Chandrasekhar, సిఐలు, ఎస్ఐలు ప్రభుతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలులో జరిగిన ఈ సమావేశంలో ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికలలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ను అనుగుణంగా నిష్పక్షపాతంతో విధులు నిర్వహించాలని చెప్పారు. ప్రజలు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాల్సిన చూడాల్సిన బాధ్యత మనపైనే ఉందన్నారు. జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉండి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ను పాటించాలని, విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు గురి కావాల్సి ఉంటుందని ఐజీ అధికారులను హెచ్చరించారు.